Hello friends, welcome to my channel. ఈరోజు నేను ప్యూర్గా బీట్రూట్, క్యారెట్, యాపిల్ ఇలాంటి జ్యూస్ చేసుకోవచ్చు మనం. నేనైతే ఈరోజు బీట్రూట్ రసం చేస్తున్నానండి. డైలీ ఒక దాదాపుగా ఒక 50 నుండి 100 ml వరకు ప్యూర్ జ్యూస్ తాగితే చాలా హెచ్బి పెరుగుతుంది అందరికీను. చూడండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే నేను ఈ బీట్రూట్ని పీల్ చేస్తున్నాను. ఇది మిషన్ అండి, ఇది Morphy Richards pure apple juice, తర్వాత క్యారెట్ జ్యూసు, మరి బీట్రూటు, ఈవెన్ కొబ్బరి కూడా మనం చేసుకుంటే కొబ్బరిలో నుండి పాలు వస్తాయి వీటికి. ఇలాగ యూస్ చేసి గట్టిగా ఉన్న పదార్థం ఏదైనా సరే దాని నుండి జ్యూస్ తీయాలంటే ఎక్స్ట్రాక్టర్, జ్యూస్ ఎక్స్ట్రాక్టర్. ఎందుకంటే నేను ఒక 2 బీట్రూట్ అయితే తీసుకున్నాను. దీన్ని పీల్ చేసేస్తాం మనం. తర్వాత వెయిట్ చూసుకుందాము. అంటే ఒక కేజీకి ఎంత ఎంఎల్ జ్యూస్ వస్తుందో మనకు తెలుస్తుంది. ఎందుకంటే 2 పీల్ చేసాను, 2 బీట్రూట్లు చాలా పెద్ద సైజు అండి. ఇవి ఎంత వెయిట్ ఉన్నాయో చూసుకుందాము. 673 గ్రామ్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఎంత ఎంఎల్ జ్యూస్ వస్తుందో చూసుకుందాము మనం. ఇది వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం ఈ జ్యూసర్లో వేద్దాం అన్నమాట. ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు. ఇప్పుడు మనం దీనిలో కొన్ని కొన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మనం వేసుకుంటే కరెక్ట్గా దీనిలోకి సరిపోయేటట్టుగా కట్ చేసుకుని వేసుకుందాం. దీనిలో మనం కట్ చేసిన పీసెస్ మనం దీనిలో వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి, మరి అంటే కొద్దిగా పెద్దవే దీనిలో పట్టేటట్టు కట్ చేసుకొని ఇది జ్యూస్ కలెక్టర్ అన్నమాట. ఇలాగే అన్ని ముక్కలు కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకుందాము. వేసుకొని ఎంత వస్తుందో జ్యూస్ చూద్దాం.
చూడండి, నాకు ఇంత జ్యూస్ కలెక్ట్ అయ్యింది. దాదాపు 675 గ్రామ్స్ బీట్రూట్కి. పీల్ చేసిన తర్వాత నేను వెయిట్ చూసుకున్నాను. ఇది మనకి ఎంత ఎంఎల్ జ్యూస్ వచ్చిందో ప్యూర్ జ్యూస్ చూద్దాము. ఇది చూడండి, మెజర్మెంట్ కప్ ఇది. చూడండి, నాకు హాఫ్ లీటర్ వరకు నాకు జ్యూస్ వచ్చిందండి. హాఫ్ లీటర్ కరెక్ట్గా ఇదిగోండి, హాఫ్ లీటరు ఈ మెజర్ వరకు మనకి జ్యూస్ వచ్చింది. లోపల కూడా ఉన్నది చూడండి. అంటే దాదాపుగా ఒక 175 గ్రామ్స్ వరకు ఈ పల్పు పోయిందనమాట. అది కూడా నేను మీకు తీసి చూపిస్తాను. చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను దీన్ని. ఇదిగోండి పల్ప్ ఎక్స్ట్రాక్టర్ ఇది. కొంచెం బీట్రూట్ ఫ్రెష్గా ఉంటే మొత్తం అంతా దానిలో వచ్చేస్తుంది, పల్పు కూడా తక్కువ వస్తుంది. క్యారెట్ కొంచెం ఎక్కువ వస్తుందండి పల్పు. చూడండి, ఇది పల్పు అనమాట. ఇది దీనిలో పిప్పి ఏముండదు, ఇది ఎక్కువ. మీకు కావాలంటే దీంతో మీరు హల్వా చేసుకోవచ్చు. తినాలి అనిపిస్తే కనుక హల్వా చేసుకోండి, లేదంటే మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు వేస్ట్ చేయకుండా.
చూసారు కదండి, ఈ బీట్రూట్ జ్యూస్ ఎంత చక్కగా ప్యూర్ జ్యూస్ ఎలా వచ్చిందో చూసారుగా. దీన్ని మనం డైలీ యూజ్ చేసుకున్నాం అనుకోండి, డైలీ తాగితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తాగితే, హెచ్బి తక్కువ ఉన్న వాళ్ళు కానీ తాగితే కరెక్ట్గా 1 మంత్లో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మంచి కలర్ కూడా వస్తారండి బాగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. చాలా స్వీట్గా ఉందండి.